శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా రాత్రి పన్నెండులోపు మీరు ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడే వాళ్ళు ఎంత మొండివారైనా సరే, వాళ్ళే మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారన్నా సరే, అసలు మీ దారికి అంటే మీ దారికి రావడం లేదని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారి దగ్గర నుంచి ఎంతో కొంత కనీసం వన్ పర్సెంట్ అయినా మార్పు రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు ఎంతో పవర్ఫుల్గా పనిచేస్తాయి, ఎంతో శక్తివంతంగా పనిచేసి రిజల్ట్ అనేది వందకు వంద శాతం తప్పకుండా వస్తుందన్నమాట. అయితే నిమ్మకాయ ఎంత పవిత్రమైనదో, ఎంత శక్తివంతమైనదో మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా సరే మనకి తిరిగి అనేది ఉండదు. ఎందుకంటే నిమ్మ చెట్టు మనకి సాక్షాత్తు దేవతా వృక్షంతో సమానం కాబట్టి ఈ నిమ్మకాయతో పరిహారం అనేది ఉదయం నుంచే సాయంకాలం లోపు ఎప్పుడైనా సరే మీరు కుదిరినప్పుడు ఏ సమయంలో అయినా సరే చేసుకోండి. కానీ కొన్ని నియమాలతో చేసుకోవాలి. శుచిగా స్నానం చేసి చక్కగా మంచి బట్టలు అంటే నలుపు రంగు బట్టలు మాత్రం రేపు అవాయిడ్ చేసేయండి. అవి కాకుండా ఇంకా పసుపు రంగు కానీ, పచ్చ రంగు కానీ, లేకపోతే ఎరుపైనా పర్వాలేదు, గోల్డ్ కలర్ కానీ ఇట్లా మీకు ఇష్టమైనది ఏదైనా సరే కలర్స్ వేసుకొని పరిహారం చేయండి. అలాగే మీకు కుదిరితే దీపారాధన చేసుకోవడానికి ఇంట్లో ప్రయత్నించండి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల మీకు చాలా బాగా కలిసి రావడానికి, అంటే మీ ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నా సరే మీకు ఏదైనా సరే మంచి ఎలా కనపడదో చెడు కూడా అలాగే కనపడదు. అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉంటున్నారు కదా, మాకు మాత్రం ఎప్పుడు బాధలు వస్తూ ఉంటాయి. ప్రేమించుకున్న వాళ్ళ అంటే ప్రేమించుకున్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు, డబ్బు పరంగా బాగా సంపాదించుకుంటున్నారని అనుకుంటూ ఉంటున్నారు కదా, మాకే దేవుడు ఎప్పుడు ఎందుకు ఇలా ఏడిపిస్తున్నారని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి జాతకంలో దోషాలనేవి కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సర్పదోషాలు కావచ్చు, పితృదోషాలు కావచ్చు, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వాళ్ళకి పదే పదే రిపీటెడ్గా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ దోషాలనేవి క్లియర్ అయినప్పుడు మనకు ఉండేటటువంటి సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు అంటే ఇష్టపడేటటువంటి అబ్బాయి అయినా అమ్మాయి అయినా దూరం పెట్టడం, మన యొక్క నెంబర్ని బ్లాక్ చేయడం, మెసేజెస్కి రెస్పాన్స్ లేకుండా ఉండడం, వాళ్ళ కోసం కష్టపడి కష్టపడి ఎన్ని రకాల స్టేటస్లు డౌన్లోడ్ చేసి వాళ్ళ ఎమోషన్స్ రూపంలో చెప్తారు. అయినా సరే అంటే మన యొక్క ఎమోషన్ రూపంలో చెప్తాం కదా, అయినా సరే వాళ్ళు చూడనే చూడరు. దానివల్ల మనకు ఒక బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మనం ఏంటంటే చాలా మొండిగా ఉంటారు, ఎక్కువ శాతం ఇలా మొండిగా ఉంటారనమాట. ఎవరైనా ప్రేమించవచ్చు కదా అని చెప్పేసి మనం అనుకోము, ఎందుకంటే మనకి వాళ్ళే కావాలి కాబట్టి వాళ్ళు పైకి కూర్చుంటారు. అలాంటి వారిని దారిలోకి తీసుకురావాలంటే ఇది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా సరే చేసుకోవచ్చు. భార్య భర్త కోసము, భర్త భార్య కోసము, డబ్బు కోసమైనా సరే చేసుకోవచ్చు. ఆడవాళ్ళు మాత్రం ఫైవ్ డేస్ చేయకూడదు, మిగిలిన రోజులు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నాన్ వెజ్ అనేది మాత్రం పొరపాటును కూడా వండుకోకూడదు. నాన్ వెజ్ ఎగ్ అస్సలు వండుకోకూడదు, బయట కూడా తినవద్దు. నాన్ వెజ్ చికెన్ అస్సలు తెచ్చుకోవద్దు. శుభ్రంగా తలస్నానం చేసేసి మీకు కుదిరితే దీపారాధన చేసుకోండి. ఒకవేళ మీకు దీపారాధన చేసుకోకపోయినా సరే ఒక మంచి నిమ్మకాయని తీసుకోండి. ఫ్రెష్గా ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ మీద ఎటువంటి మచ్చలు కానీ ఘాట్లు కానీ ఏవి ఉండకూడదు. పసుపు రంగులో ఉండాలి. ఆకుపచ్చది తీసుకోకూడదు, అంటే పండును మాత్రమే తీసుకోవాలి. చక్కగా నిమ్మకాయని తీసుకోండి. తీసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే చేతులు మారుతాయి కాబట్టి దోషాలు అనేవి వాటికి అంటుకుంటాయి. అందుకోసమే అట్లా శుభ్రంగా కడిగేసుకొని మీరు అలా నిమ్మకాయని తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు ఇష్టమైనటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఉంటారు కదా, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ అనేది మీపై అంటే మీ దగ్గర ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ అనేది మీరు రాయాలన్నమాట. ఆ నెంబర్ వచ్చేసి టెన్ ఫోన్ నెంబర్స్ వచ్చేసప్పటికి మీరు రెడ్ కలర్ స్కెచ్ పెన్తో అయినా సరే లేదంటే మార్కర్తో అయినా సరే వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది రాయండి. రాసేసి ఆ నిమ్మకాయని పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. మనసులో అంటే మనసులో వాళ్ళ పేరు తలుచుకొని వాళ్ళ మా మీద కోపం తగ్గాలి, మా అమ్మాయి మాకు ఫోన్ చేయడం లేదు, మా అబ్బాయి మాకు ఫోన్ చేయడం లేదు, లేదంటే మా భార్య భర్తలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటే ఎవరైనా సరే టార్చర్ చేస్తున్నారన్నా సరే మారు మా దగ్గరికి రావాలని చెప్పి ఆ నిమ్మకాయతో పట్టుకుని ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఆ నిమ్మకాయని ఎడం చేతితో పట్టుకొని మీ యొక్క సమస్య పోవాలని చెప్పి తల చుట్టూ మూడు సార్లు దిష్టి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే నాలుగు దిక్కులు కలిసే రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి ఆ నిమ్మకాయను పడేసి మీ ఎడమకాలుతో తొక్కేయాలన్నమాట. ఆ నిమ్మకాయ పగిలిపోవాలి, అలాగ అంత గట్టిగా తొక్కేయాలన్నమాట. అయితే మీరేం చేస్తారో అలా తొక్కేసి సంకల్పం చెప్పుకోవాలి. తొక్కినప్పుడు కూడాను మీరేం చేయాలంటే మీరు ఎవరినైతే మనసులో ఇష్టపడుతున్నారో వారు మా వశం అవ్వాలి, వారు మాతో ప్రేమగా ఉండాలి, వారికి మా మీద ఉన్నటువంటి కోపం అంతా పోవాలని మరొకసారి చెప్పుకోవాలన్నమాట. ఇలా మీరు చేసిన తర్వాత మీరు ఆ నిమ్మకాయని గట్టిగా తొక్కేశారు కదా, అలా చేస్తూ తొక్కేశారు కదా, మీరు డబ్బు కోసం అనుకోండి, డబ్బు కోసమైనా సరే చేసుకోవచ్చు. ఇలా మీరు చేసేసి అంటే ఆ నిమ్మకాయని తొక్కేసి మీరు నాలుగు దిక్కులు కలిసే రోడ్డు అంటే మూడు దారులు కలిసే రోడ్లైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఎవరు కూడా తొక్కని చోట మీరు ఎవరు తాకని చోట తొక్కని చోట వేసేయండి అనమాట. అలా వేసేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇలా కడుక్కుని వెళ్ళడం వల్ల మీకున్నటువంటి దోషం అంతా కూడా పోతుంది. కడుక్కున్నాక మామూలుగా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, మీ సమస్య పోయి వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఒకవేళ మీరు ఫోన్ చేయకపోయినా సరే మెసేజ్ అయినా చూస్తారు. ఇలా మెసేజ్ చూడడం కానీ, స్టేటస్ చూడడం కానీ, మీ దగ్గర నుంచి అంటే వారి దగ్గర నుంచి ఫోన్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ ఇట్లా ఖచ్చితంగా జరుగుతుంది. ఇవేవి జరగకపోయినా కనీసం వాళ్ళు మన గురించి ఆలోచన మొదలు పెడతారు. ఎందుకంటే ప్రకృతి అనేది మనకు బాగా సపోర్ట్ చేస్తుంది. మన ఆలోచనలు అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి, ఆ దోషాన్ని తీసేయడానికి మనం ఈ పరిహారం చేసాం కాబట్టి ప్రకృతి పూర్తిగా అదంతా లాగేసుకుంటుంది. కాబట్టి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా పవర్ఫుల్గా మంచి రిజల్ట్ అనమాట. ఎవరికి చెప్పకుండా రహస్యంగా చేసుకుంటే వంద శాతం రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. నమ్మకంతో చేయండి. నమ్మకం లేకపోతే మాత్రం పని అవ్వదు. ఖచ్చితంగా మీరు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్నవారు మీకు సొంతం కా తప్పకుండా అవ్వాల్సిందే. కాబట్టి నమ్మకంతో వంద శాతం జరిగి తీరుతుందని నమ్మకంతో చేసుకోండి. తప్పకుండా రిజల్ట్ అయితే వంద శాతం మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.